చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు గురిసెర రజాకార్లపై రణము చేసిన నైజం కొడుకుల గుండెలు చీల్చిన.
నైజాం కొడుకుల గుండెలు తీసిన, నైజాం కొడుకుల గుండెలు తీసిన,
చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు గురిసెర రజాకార్లపై రణము చేసిన నైజం కొడుకుల గుండెలు చీల్చిన.
నైజాం కొడుకుల గుండెలు తీసిన, నైజాం కొడుకుల గుండెలు తీసిన.
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
వీర తెలంగాణ మాది పోరు తెలంగాణ.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
అడవిలో ఆకుల మేకులాయరా పిచ్చుక సైతం దండుగట్టెర నెమలి పించమే కత్తులాయర కోయిల కూడా గొంతు గలిపెరా.
కోయిల కూడా గొంతు కలిపెరా, కోయిల కూడా గొంతు కలిపెరా.
అడవిలో ఆకుల మేకులాయరా పిచ్చుక సైతం దండుగట్టెర నెమలి పించమే కత్తులాయర కోయిల కూడా గొంతు గలిపెరా.
కోయిల కూడా గొంతు కలిపెరా, కోయిల కూడా గొంతు కలిపెరా.
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
వీర తెలంగాణ మాది పోరు తెలంగాణ.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
వడ్ల గింజల పిడుగులాయర దుక్కిల మొక్కలు జలజరించర ఎండిన ఆకుల మేకులాయర హక్కుల కోసం పోరు చేసరా.
హక్కుల కోసం పోరు చేసరా, హక్కుల కోసం పోరు చేసరా.
వడ్ల గింజల పిడుగులాయర దుక్కిల మొక్కలు జలజరించర ఎండిన ఆకుల మేకులాయర హక్కుల కోసం పోరు చేసరా.
హక్కుల కోసం పోరు చేసరా, హక్కుల కోసం పోరు చేసరా.
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
వీర తెలంగాణ మాది పోరు తెలంగాణ.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది. పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది. జై తెలంగాణ.
జై.